హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు హెల్దీ అయిన ఆనపకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా బాగుంటుందండి. ఆనపకాయ మరియు వడియాలు కలిపి మనం చేస్తున్నాము. ఇది మీరు రోటీలోకి తినచ్చు, ఆర్ఎల్స్ రైస్లోకైనా తినచ్చు. ఇది చాలా హెల్దీ కూడా. ఫీవర్ వచ్చినప్పుడు కూడా మీరు ఇట్లా ఆనపకాయ కూర ట్రై చేస్తూ ఉంటాం కదా, ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి. సో కొంచెం ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర మూడే తీసుకున్నానండి. నెక్స్ట్ కారం కోసం ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఏమీ యూజ్ చేయట్లేదు. సో ఎండుమిర్చితో కారం మొత్తం సరిపోవాలి. ఇది కొంచెం చప్పగానే ఉంటుంది, మరీ స్పైసీగా ఉండదు. నెక్స్ట్ ముక్కలు వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టాలి. ముక్క మెత్తపడాలండి. సో మీరు కనుక చూస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి వాటర్ వచ్చేస్తుంది. మనం ఎలాంటి వాటర్ ఏమీ యాడ్ చేయలేదు అండ్ సాల్ట్ కూడా ఏమీ వేసుకోవద్దు. ఇప్పుడు ఒక గ్లాస్లో హాఫ్ నీళ్ళు, హాఫ్ పాలు తీసుకొని ఇందులో పోసుకోండి. ఇది ముక్క మెత్తపడిన తర్వాతే మనం పోసుకోవాలి. సో ఇట్లా మనకి పాలు నీళ్ళు కలిపి ఇందులో ముక్క కనుక ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా మనం పోసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అది అలా ఉడకనివ్వండి. వేరే బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని వడియాలు, మినప వడియాలు ఉంటాయి కదండి, అవి వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ చూసారా, మినప వడియాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు పాలు నీళ్ళు పోసిన తర్వాత చూసారా, కొంచెం పాలు అనేవి విరిగినట్టు ఉంటుంది. అది లైట్గా ఒక్కొక్కసారి రాకుండా కూడా ఉంటుంది. అది వచ్చినా ఏం కాదు, చాలా బాగుంటుంది. అండ్ ఈ వేయించుకున్న వడియాలు అనేవి మీరు దాంట్లో వేసేసి, కర్రీలో వేసేసి ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మరియు నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టుకోండి. అప్పుడు ఈ వడియాలు కూడా మీకు మగ్గి కొంచెం మెత్తగా టేస్టీగా అవుతాయి. అండ్ మీరు తినేటప్పుడు వడియాలు కూడా మీకు తగులుతూ చాలా బాగుంటుంది. సో ఇక్కడ వడియాలు కూడా మెత్తగా అయిపోయాయండి. ఒకవేళ వాటర్ కనుక సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించండి. సో ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఇక్కడ మగ్గిపోయాయండి. వడియాలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ లాస్ట్లో మళ్ళీ ఒక గ్లాస్లో వన్ ఫోర్త్ పాలు జస్ట్ అట్లా పైన పోసేసి మేము నెక్స్ట్ మూత పెట్టేసి ఎక్కువసేపు కాదండి, జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మీరు అట్లా మగ్గించండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన ఆనపకాయ కూర ready. Thank you. Please like, share, subscribe.